ప్రకాశం జిల్లా మార్కాపురం డివిజన్ పరిధిలో రైతులకు కావాల్సిన యూరియా కొరత లేదని భారతీయ జనతా పార్టీ నాయకులు పివి కృష్ణారావు తెలిపారు. మార్కాపురం ఏడీ బాలాజీ నాయక్ యూరియా మరియు ఏవో బుజ్జి బాయ్లతో వారి కార్యాలయం నందు కలిసి ఎరువులపై పివి కృష్ణారావు ప్రశ్నించగా డివిజన్ పరిధిలో యూరియాకు ఎటువంటి కొరత లేదని ఆధారాలతో సహా వారు ఆయనకు వివరించారు. ఈ సందర్భంగా పివి కృష్ణారావు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కావాల్సిన ఎరువుల కొరత లేదని, అది కేవలం ఒక తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఉందని అన్నారు. ఎక్కడో జరుగుతున్న పరిణామాలను ఆంధ్ర రాష్ట్రంలో లేవనెత్తి కూటమి ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నంగా వైసీపీ నాయకులు లేనిపోని ప్రచారాలు చేపడుతున్నారని మండిపడ్డారు.
మనకు వాంటెడ్ కంటే డిమాండ్ కంటే స్టాక్ ఎక్కువే ఉంది.
ఎక్కువ స్టాక్ ఎక్కువే ఉంది. 2508 బస్తాలంటే ఏముంది మామూలు విషయమా?
No problem. నా పరిధిలో ఉన్న మండలాల్లో అర్ధవీడును, ఖమ్మం కొద్ది వరి నాటుతున్నారు కాబట్టి అక్కడ అవసరం కాబట్టి
బ్లాక్ మార్కెట్ అనేది నిజమా ఉట్టిదా సార్?
ఏం లేదు, మా దగ్గర ఒక బస్తా కూడా పోవట్లేదు.
లేదు. ఒకటి. రెండో విషయం, ఇప్పుడు మనకు అందుబాటులో ఉందా యూరియా?
114 టన్నులు ఉంది నా కాడ ఈరోజు. ఇప్పటికి ఉదయానికి, ఈరోజు ఉదయానికి 114 టన్నులు ఉంది.
114. ఓకే సార్. రైతులు కొంటూ ఉన్నారు, అవసరం ఉందా ఇప్పుడు?
114 అంటే అదే ఓన్లీ వరి వేసే రైతులు మాత్రం అర్ధవీడులో మన జంపలేరంబడి మన వాగు పారింది.
వాళ్ళు వాడుకుంటున్నారు.
తురిమెలలో ఆ తర్వాత
వాళ్ళ డిమాండ్ సరిపడా మనకు సరఫరా ఉంది.
దండిగా ఉంది. ఈరోజు సాయంత్రం అయిపోతే మళ్ళీ
ఓకే.
ఫ్యాన్ ఆఫ్, ఫ్యాన్ ఆఫ్, ఆఫ్.
నిన్న సాయంత్రం అయిపోతే ఈరోజు సాయంత్రం మళ్ళీ వచ్చేస్తుంది. ఎక్కడైతే అయిపోయింది. ఎందుకంటే మనకు స్టోరేజ్ ఉండదు పెద్ద. ఇప్పుడు అసలు ఆ ఊసే లేదు.
తెలంగాణ టైప్ మంది కాదు. అవును సార్.
ఊరకే ఎన్ని మీటింగ్లు గీటింగ్లు పెట్టి రైతుకు ఒక అపోహ ఏర్పడుతుంది, దొరుకుద్ది దొరుకుతుందని వాళ్ళు ముందు కొనుక్కోవడానికి మొగ్గు చూపు
అవును. అదే ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తున్నారు కాబట్టి మనం ఎంటర్ కావడం ఇప్పుడు. అందువల్ల ఇప్పుడు మీరు ఇబ్బంది లేకుండా చూస్తారు, అడ్మినిస్ట్రేషన్ పరంగా మీరు చూస్తారు, అంతవరకు ఓకే.
ఏం లేదు. అలా తెలంగాణ టైప్ ఏ టైప్ రాదు. ఈ
పబ్లిక్లో ఇది రాంగ్ మెసేజ్ పోకుండా ఉండే ఉద్దేశంతో మనం ఆలోచన.
అంటే మేము డైలీ మీటింగ్ పెడతాం, ఊరు విలేజ్ కూడా మీటింగ్ పెడుతున్నాం కదా, కావాల్సినంత ఏరియా ఉంది. ఇప్పుడు మా దగ్గర
ఓకే సార్, మీరు ఒక వివరం ఇవ్వండి.
ఒక నిమిషం.
అందరికీ నమస్తే. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో యూరియా కొరత అని ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి. వాస్తవంగా యూరియా కొరత లేదు. తెలంగాణలో పరిస్థితి వేరు. వారి 3 పంటలకు ఒకటేసారి తీసుకోవాలనే ఆదుర్తతోటి రైతులు తొందరపడి ఆ విధంగా తీసుకుంటున్నారు. ఆంధ్రాలో అసలు ఈ యొక్క యూరియా కొరత పరిస్థితే రాలేదు. ఎందువల్లంటే ఆల్రెడీ ఇప్పుడే మనం డివిజన్ అధికారులతోటి, మండల అధికారులతోటి మాట్లాడున్నాం. ఆల్రెడీ డివిజన్లో 12,000 బస్తాలు యూరియా స్టాక్ ఉందని అధికారులు తెలియజెప్పారు. కానీ రైతులు డిమాండ్కు తగ్గట్టుగా డిమాండ్ కంటే ఎక్కువగానే ఉంది. ఇంకా రైతులు తీసుకోవడం అలవాటు కాలేదు, తీసుకోవడం మొదలు పెట్టలేదు. అందువల్ల ఈ పరిస్థితి నుంచి ప్రతిపక్షాలు ఏదైతే నిజం మాట్లాడండి. ఏదో ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడానికి ఈ విధంగా మీరు రైతు పోరాటాలు ఇవి చేయడం కరెక్ట్ కాదు. దయచేసి అర్థం చేసుకొని రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. తగినంత యూరియా మీకు అందుబాటులో ఉంది. బ్లాక్ మార్కెట్ అసలు జరగట్లేదు. ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడాల్సిన పడలేదు. రైతులకు కావాల్సినంత యూరియా ఇక్కడ ప్రభుత్వం దగ్గర ఉంది. ఈ విషయం తెలియజెప్పాలని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మనము అధికారులను తెలుసుకోవడం జరిగింది. నమస్తే.